నా సర్వం నీవే చెలి part forty seven. Chairman వస్తున్నాడని అందరూ సంస్కారవంతమైన సోప్ రాసి, స్నానం చేసి సెంటు కొట్టుకుని కర్రల్లా స్టిఫ్ గా కూర్చుంటారు ఎవరి సీట్లో వాళ్ళు. అర్జున్ కి విషయం తెలుసు కనుక పెద్దగా పట్టించుకోడు. అతని ఆలోచనలన్నీ ఆరాధ్య చుట్టూనే ఉంటాయి. ఎందుకు తనని చూస్తుంటే ఏం అనిపించట్లేదు? ఆ రోజు టెంపుల్లో చూసినప్పుడు నాలో ఉన్న ఫీలింగ్ ఇప్పుడు ఎందుకు లేదు? ఒకవేళ నాది అట్రాక్షనల్ అట్రాక్షనా? ట్రెడిషనల్ గా ఉందని నేనే ఎక్కువగా ఫీల్ అయ్యానా అని ఏదేదో ఆలోచిస్తుంటాడు. ఒసేయ్ రితి, ఏంటే ఈ త్రీ డేస్ ఏం చేశావ్? నువ్వు లేవుగా చాలా బోర్ గా ఉందే. అవును ఎందుకు ఆఫీస్కి రాలేదు? అది పెద్ద కథలే, మనం లంచ్ టైంలో మాట్లాడుకుందాం. కానీ ఆఫీస్లో చాలా మంది స్టాఫ్ ని చేంజ్ చేశారు ఎందుకంటావ్? ఏమోనే బాబు, ముందు ఆ శునకంగాడు పోయాడు, అది మాత్రం చాలా హ్యాపీ. హా నిజమే, వాడి తలనొప్పి పోయింది. మనం పార్టీ చేసుకుందాం. సరే ముందు వాగుడు ఆపు, చైర్మన్ సార్ వస్తున్నారని డోర్ ఓపెన్ చేసుకుని వస్తున్న శేఖర్ ని చూస్తూ చెప్తుంది. శేఖర్ వెనుకనే వస్తున్న ప్రకాష్ గారిని చూసి విష్ణు తప్ప అందరూ లేచి నిలబడతారు. ఒసేయ్ లే పైకి, సార్ వస్తున్నారు అని రితిక గజముగానే అయోమయంగానే తను చూస్తుంది నిజమా కాదా అని ఆలోచనలో ఉండిపోతుంది. ప్రకాష్ గారు విష్ణుని చూసి ఎవ్వరూ చూడకుండా హాయ్ చెప్తారు. విషయం అర్థమైన విష్ణు అలకగా మీతో కటీఫ్ అని చేయి చూపించి తన సీట్లో కూర్చుంటుంది. ఆమె అలకకి నవ్వుకుంటారు. ప్రకాష్ గారిని చూస్తున్న అర్జున్ ఈయనేంటి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు, అమ్మ గుర్తొచ్చిందా లేక ఇంకేదైనా ఉందా అని వెనక్కి తిరిగి చూసిన అర్జున్కి అందరూ నార్మల్ గానే కనిపిస్తారు. మా బాబుకి పిచ్చి పీక్స్కు పోయినట్టుందని అర్జున్ కూడా సైలెంట్ అయిపోతాడు. ముందుగా శేఖర్ మాట్లాడి చైర్మన్ సార్ మాట్లాడతారు అని ప్రకాష్ గారిని పిలుస్తారు. Good morning all of you. Good morning sir అని కోరస్గా చెప్తారు. ముందుగా మీ అందరికీ నా తరపున సారీ చెప్తున్నాను. ఇన్ని రోజులు ఈ బ్రాంచ్ని కొంతమంది వేస్ట్ ఎంప్లాయ్ చేతుల్లో పెట్టి బ్లైండ్గా వాళ్ళు చెప్పేది నమ్మాను. దానివల్ల చాలా మంది ఎంప్లాయీస్ సఫర్ అయ్యారు. అందుకే వేస్ట్ని డస్ట్ బిన్లో వేసేసాను. ఇప్పటి నుండి మీలోనే సీక్రెట్ ఇన్ఫార్మర్స్ ఉన్నారు. సో అది ఎవరు ఏంటి అనేది నాకు తప్ప ఎవరికీ తెలియదు. చిన్న మిస్టేక్ జరిగినా ఆ విషయం విత్ ప్రూఫ్స్ నా దగ్గరకు వస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ శాలరీస్, హైక్స్ ఎవరి వర్క్ తగ్గట్టు ఇచ్చాను. టైం టు టైం అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాము. మీరేమైనా అడగాలి అనుకుంటే అడగచ్చు. స్టాఫ్ అందరూ చైర్మన్ ముందు నోరెత్తే ధైర్యం లేక సైలెంట్ అయితే విష్ణు మాత్రం ప్రకాష్ గారి ఇంటికి రాగానే గొడవ పడాలని డిసైడ్ అవుతుంది. ఆమె భావం అర్థమైన ప్రకాష్ గారు చిన్నగా నవ్వుకొని ఇంకొన్ని విషయాలు స్టాఫ్కి చెప్పి మీటింగ్ ఎండ్ చేస్తారు. ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోయాక అర్జున్ని తన క్యాబిన్కి పిలుస్తారు. May come in sir? Come in. Good morning sir. Morning, కూర్చో. ప్రకాష్ గారి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్న అర్జున్ ఎందుకు పిలిచారో తెలుసుకోవచ్చా? కొంచెంసేపు ఈ ఆఫీస్ మ్యాటర్స్ పక్కన పెట్టి తండ్రి కొడుకుల్లా మాట్లాడుకుందామా? సరే. ఏమైంది డల్గా ఉన్నావ్?
ఏం లేదు, ఆఫీస్ కొత్త కదా, కొంచెం అలవాటు పడేదాకా అడ్జస్ట్ అవ్వాలి. కష్టంగా ఉందా? కష్టం అన్న పెద్ద పెద్ద మాటలు అవసరం లేదు డాడీ, నేను బానే ఉన్నాను. రెస్పాన్సిబిలిటీ అని నన్ను ఎందుకు ఇక్కడికి పంపారో అర్థమైంది. మీరు నా నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తెలిసాక నా సైడ్ నుండి మొదలు పెట్టాలి కదా. అర్జున్లో సీరియస్నెస్ చూసి సంతోషంగా అనిపిస్తుంది ప్రకాష్ గారికి. అర్జున్, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్తావా? అడగండి. నువ్వెవరినైనా ప్రేమించావా? ఆరాధ్య గుర్తొస్తుంది అర్జున్కి. కానీ విష్ణుని చూడగానే లేని ఫీలింగ్కి అది అట్రాక్షన్ అని ఫిక్స్ అయిపోతాడు. అందుకే లేదు అని చెప్తాడు. అప్పటి వరకు టెన్షన్లో ఉన్న ప్రకాష్ గారు హమ్మయ్య అనుకుంటారు. దేనికి డాడీ? ఏం లేదు, ఈ ఏజ్లో లవ్ అనేది చాలా కామన్ థింగ్. నువ్వెవరినైనా లవ్ చేస్తే అది సిన్సియర్ అయితే నేనే సపోర్ట్ చేస్తాను అర్జున్. నవ్వుతాడు అర్జున్. అలాంటిది ఏదైనా ఉంటే ముందు మీకే చెప్తానులే డాడీ. సరే అని ఆఫీస్లో తను ఎలా ఉంటున్నాడు, స్టాఫ్ ఎలా ఉంటున్నారు అనేది ప్రతి విషయం చెప్తాడు అర్జున్. అర్జున్ మాటలకి ఖచ్చితంగా తను అనుకున్నది సాధిస్తాడు అని అర్థమై ప్రకాష్ గారికి గర్వంగా అనిపిస్తుంది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన విష్ణు కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న అమ్మని ఆంటీని చూసి తన బ్యాగ్ సోఫాలో విసిరేసి అలిగి కూర్చుంటుంది. విష్ణు, ఏమైంది అలా ఉన్నావు? ఎలా ఉన్నాను? ఏదో కోపంగా ఉన్నావు, ఎవరైనా ఏమన్నా అన్నారా? దాన్ని ఎవరేమంటారు, అన్న వాళ్ళని ఊత కొట్టుడు కొడుతుంది భువన. తల్లి మాటలకి పటపటా పళ్ళు కొరుకుతుంది విష్ణు. ఈ ఏజ్లో పళ్ళు ఊడిపోతే నిన్నెవరు పెళ్లి చేసుకోరే అని భువనగారు అనగానే ఆ అని గట్టిగా అరుస్తుంది. ఆమె అరుపుకి రూమ్లో ఉన్న రాఘవ గారు బయటికి వస్తే అప్పుడే ఇంటికి వచ్చిన ఆరాధ్య గుమ్మంలోనే దడుచుకుంటుంది. ఆరాధ్య వెనుక ఉన్న ప్రకాష్ గారు మొదలెట్టింది అని తల పట్టుకుంటారు. ఏ విష్ణు, పిచ్చేమైనా పట్టిందా నీకు అని మాధవి గారు అరవగానే భువనగారికి అంతా అయోమయంగా ఉంటుంది. ఏమైంది విష్ణు అని ఆరాధ్య రాఘవ గారు దగ్గరకు వచ్చి నెమ్మదిగా అడుగుతారు. రాఘవ గారి వంక చూసి మీ ఫ్రెండ్ నన్ను వెర్రిదాన్ని చేశారు డాడీ. ఏంటి? ఏయ్, మా ఆయన ఏం చేశారే అని భువనగారు గదుపుతారు. మీ ఆయన చాలా తెలివైన వారు ఆంటీ, నేనే పిచ్చిదాన్ని అని బుస కొడుతుంది. అబ్బా విష్ణు, ఏమైందో చెప్పు, ఊరికే మా ఆయన్నంటే ఊరుకోనని భువనగారు అనగానే అవును మీకే ఉన్నారు పెద్ద ఆయన, చిన్నపిల్ల దగ్గర నిజాలు దాచడం ఆయనకే చెల్లింది అని కోపంలో వెటకారం కలిపి కళ్ళు తిప్పుతూ చెప్తున్న విష్ణు నెత్తి మీద ఒక్కటేస్తారు మాధవి గారు. అబ్బా మమ్మీ ఎందుకు కొట్టావు, విషయం చెప్పకుండా ఈ గోలేంటి అని మాధవి గారు కసరగానే ఓ మీకు విషయం తెలియాలి అంతే కదా అని సాగదీస్తున్న విష్ణు గుమ్మం దగ్గరున్న ప్రకాష్ గారిని చూసి అరే చైర్మన్ సార్ మీరు మా ఇంటికి అని షాక్ అవుతున్నట్టు నటించి ఆయన్ని లోపలికి లాక్కెళ్తుంది. విష్ణు నేను చెప్పేది వినరా అని ప్రకాష్ గారు ఏదో చెప్పబోతుంటే ఆపండి అన్నట్టు చేయి చూపించి నేను మీతో మాట్లాడను పొండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె చేయి పట్టుకుని ఆపేసి సారీ అని చెవులు పట్టుకుని మరీ సారీ చెప్తారు. అలిగినట్టు ఫేస్ పెట్టి అక్కడే సోఫాలో కూర్చుంటుంది. అన్నయ్య నువ్వు దానికెందుకు సారీ చెప్తున్నావు అని మాధవి గారు కోపంగా అడగడంతో మీ అన్నయ్య ఊరికే సారీ చెప్పట్లేదు అమ్మగారు, ఆయన చేసిన మిస్టేక్కి నన్ను కూల్ చేస్తున్నారు. ప్రకాష్ అసలేం జరిగిందో చెప్పకుండా మీ గోల ఏంట్రా అని రాఘవ్ గారు కూడా కసురుతారు. నేను చెప్తాను డాడీ అని కర్రలా లేచి నిలబడిన విష్ణు మీ ఫ్రెండ్ మా చైర్మన్ అని చెప్పకుండా ఆఫీస్ విషయాలన్నీ తెలుసుకున్నారు అని ఆ ప్రకాష్ గారి వంక కోపంగా చూస్తుంది. విషయం తెలిసి ఆరాధ్య నాకెందుకురా బాబు ఈ గోల అనుకుని తన రూమ్కి మెల్లిగా జారుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావు విష్ణు? అవును మమ్మీ, మీ అన్నయ్య మా ఆఫీస్ చైర్మన్ అని ముక్కు చీదుతుంది. భువనగారు ప్రకాష్ గారి వంక చూస్తే ప్రకాష్ గారు అవును అన్నట్టు చిన్నగా తలూపి విష్ణు పక్కన కూర్చుంటారు. రే విష్ణు, నేను మీతో కట్టిఫ్ పొండి. నేను చెప్పేది విను, అప్పుడు నువ్వేం పనిష్మెంట్ ఇచ్చినా నాకు ఓకే. ప్రకాష్ గారి మాటలకి కొంచెం తగ్గి సరే చెప్పండి అంటుంది. ఇన్నాళ్ళు హైదరాబాద్ ఆఫీస్ నుండి అన్నీ మేనేజ్ చేశాను. అర్జున్ స్టడీస్ అయిపోయి రీసెంట్గానే ఇండియా వచ్చాడు. తనకి ఇంకా ఆఫీస్ విషయాలు ఏం తెలియదు. వాడు అన్నీ నేర్చుకునే పనిలోనే ఉన్నాడు. చెన్నై బ్రాంచ్లో మేనేజర్ ఎండీని నమ్మి అంతగా పట్టించుకోలేదు. నీ నుండి వచ్చిన కంప్లైంట్స్ విన్నాక నా మిస్టేక్ తెలిసింది. పైగా నేనేం చేయాలో క్లారిటీ వచ్చింది. నీ దృష్టిలో బ్యాడ్ చైర్మన్గా ఉన్న నేను గుడ్ చైర్మన్ అవ్వాలి కదా, అందుకే అన్నీ సరిచేసి ఈ రోజు నీ ముందు గుడ్ చైర్మన్లా నిల్చున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చేసిన తప్పు కరెక్ట్ చేసుకున్నాను అంతే కదా, ఇందులో మోసం ఏమైనా ఉందా? ప్రకాష్ గారి మాటలకి కోపం మొత్తం బెలూన్ నుండి పోయిన గాలిలా పోతుంది విష్ణుకి. కానీ ఉన్న కాస్త కోపంతో బెట్టుగా ఉంటుంది. ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుకుని పాకెట్లో ఉన్న డైరీ మిల్క్ సిల్క్ తీసి విష్ణు ఒళ్ళో పెడతారు. చాక్లెట్ చూడగానే చొంగ కార్చుకుంటూ దాన్ని ఓపెన్ చేసి తినడం స్టార్ట్ చేస్తుంది. విష్ణు నెత్తి మీద ఒక్కటేసి ఈ చాక్లెట్ కోసమా ఇంట్లో వాళ్ళందరినీ నీ సౌండ్ పొల్యూషన్తో అదరగొట్టావు గాడిద. అంకుల్ చూడండి మీ ఆవిడ నన్ను కొడుతుంది. భువన ఊరుకో అని విష్ణు నార్మల్ అయినందుకు నవ్వుతారు. షబ్బా ఏం మనుషులరా బాబు, వచ్చింది రచ్చ చేసింది, చిన్న చాక్లెట్తో పొంగిపోయింది. మధు రావే మనం వెళ్ళి డిన్నర్ కుక్ చేద్దామని కిచెన్లోకి వెళ్తారు భువన గారు. రాఘవ్ గారు వాళ్ళిద్దరిని చూసి చిన్నగా నవ్వి బయటికి నడిస్తే ఏంటి చాక్లెట్తో గొడవని అటకెక్కించావా అని నవ్వుకుంటూ తన గదిలో నుండి వస్తుంది ఆరాధ్య. ఆమె చేతికి కూడా సిల్క్ అందించి తన డే ఎలా గడిచిందో అడుగుతారు ప్రకాష్ గారు. ఆరాధ్య ఆఫీస్ మ్యాటర్స్ చెప్తుంటే ఆ కంపెనీ తన ఫ్రెండ్ది అని తెలిసి చిన్నగా నవ్వుకుంటారు. ప్రకాష్ గారు నవ్వు చూసి కొంపదీసి మా అక్క ఆఫీస్ కూడా మీదేనా అని అనుమానంగా అడుగుతుంది విష్ణు. నాది కాదులే మా ఫ్రెండ్ది. హో బ్రతికించారు. దేనికి? అక్కడ కూడా ఏమైనా చేంజెస్ చేస్తారేమో అని అనుకున్నాను. ఆరాధ్యకి ఇబ్బందిగా ఉంది అంటే నా ఫ్రెండ్తో మాట్లాడతాను. లేదంకుల్ నాకు అంతా బాగుంది, పైగా సిటీలోనే కాబట్టి పెద్దగా ప్రాబ్లం లేదు. విష్ణునే చాలా దూరం నుండి వెళ్ళి రావాలి.
అయినా ఆఫీస్ అంత దూరం ఎవరైనా పెడతారా అంకుల్? విష్ణు మాటలకి హా మీరిక్కడ ఉంటారని నాకు తెలియదు కదా, లేకపోతే పక్క గల్లీలోనే ఆఫీస్ పెట్టేవాడిని. కానీ మీరెవ్వరికీ చెప్పకుండా మారుమూల ఉంటారని నాకేం తెలుసు అని వెటకారం ప్లస్ దీర్ఘం తీస్తూ అంటారు. అబ్బో అంకుల్ ఇంకా ఆ విషయం మర్చిపోలేదు, ఇప్పుడు అడిగి మరీ తన్నించుకోవడం ఎందుకు, సైలెంట్గా సైడ్ అయిపో పోతుంది సైపో సైడ్ అయిపోతే పోతుంది అని మెల్లిగా జారుకుంటుంది విష్ణు. విష్ణు వెళ్ళిపోయాక చిన్నగా నవ్వి ఆరాధ్యతో మాటల్లో పడతారు ప్రకాష్ గారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేట్ అయినందుకు తిడుతున్నాడు, తిట్టకండి అబ్బా, ప్లీజ్ అర్థం చేసుకోండి. అసలు నాకు నేను స్టోరీస్ పెట్టడం మా హస్బెండ్కి కూడా ఇష్టం లేదు. ఎందుకు టైం వేస్ట్, ఎఫర్ట్స్ పెడుతున్నావు కానీ కష్టపడి స్టోరీ రాసి దాన్ని ఎడిట్ చేసి అన్నీ పెడుతున్నావు కానీ ఏమన్నా యూజ్ ఉందా? ఏదో ఏదన్నా ఇప్పుడు యూట్యూబర్స్ ఏదన్నా చేస్తున్నారు అంటే ఎంతో కొంత యూజ్ ఉంటుంది కాబట్టి వస్తుంది. ఇప్పుడు మనకున్న థౌజండ్ సబ్స్క్రైబర్స్కి మనకి ఏ ప్రమోషనల్ అదే ప్రమోషన్స్ చేయడానికి కానీ కొలాబరేషన్స్ కానీ రావు. మనల్ని దేకని కూడా దేకరు. ఈ స్టోరీ మీదే ఆధారపడాలి. వ్యూస్ వస్తాయా అంటే సచ్చినా రావు. ఇప్పుడంటే ఓకే, రెగ్యులర్గా ఇవ్వట్లేదు. లాస్ట్ టైం I mean వదిలి వెళ్ళకే నా రాక్షసి హాస్పిటల్లో ఉండి కూడా నువ్వు పోస్ట్ చేసావు. డెలివరీ అయిన తర్వాత కూడా ముందు జాగ్రత్తగా వాయిస్ ఓవర్ చెప్పుకొని హాస్పిటల్లోనే చేతికి క్యాన్లా పెట్టుకొని అలానే ఎడిట్ చేసి పోస్ట్ చేసావు. పోనీ అప్పుడైనా వ్యూస్ వచ్చినాయా? ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటావు అని ఇంత పెద్ద చాట భారతం చెప్పాడు మా ఆయన. కానీ నాకేమో ఆరాటం ఆగదు, పెట్టేసేయాలి. మీరు కామెంట్స్ చూస్తే ఏమో నేను ఆగలేను. ఏం చేస్తాం, ఆయనతో మా హస్బెండ్ ఒప్పించి నాలుగు మాటలు అది ఇది అని ఏదో ఒకటి చెప్పి అలా అలా మేనేజ్ చేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, ఇప్పటి వరకు నేను యూట్యూబ్ నుంచి వన్ రూపీ కూడా తీసుకోలేదు. నాకు అసలు ఒక్క పేమెంట్ కూడా రాలేదు. రా అంటే మనీ రావట్లేదా అంటే యాడ్సెన్స్ అకౌంట్లో యాడ్ అవుతున్నాయి. ఎంత త్రీ డాలర్స్ ఫోర్ డాలర్స్ అని మంత్లీ ఒక సిక్స్ డాలర్స్ అలా యాడ్ అవుతున్నాయి. కానీ అంతకు మించి హండ్రెడ్ డాలర్స్ అయితే కానీ మనకి చేతికి పేమెంట్ రాదు. నెలకి రెండు మూడు డాలర్లు యాడ్ అవుతున్నాయి అంటే ఇంకెప్పటికీ అవ్వాలి ఆ హండ్రెడ్ డాలర్స్. మీరే ఊహించుకోండి. Okay, bye.